రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఒకటో తేదీ గురువారం రోజున వికోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల పది రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర నూట నలభై రూపాయలు, గరిష్ట ధర నూట యాభై రూపాయలు. లబ్బర్ చామంతి కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర యాభై ఐదు రూపాయలు, గరిష్ట ధర అరవై ఐదు రూపాయలు. రొమాన్స్ రెడ్ రోజా పూలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల పది రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదహైదు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర ఇరవై రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. వికోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, యాభై రూపాయలు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ముప్పై రూపాయలు, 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 పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు, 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 యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, ఏ నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై చూడప్ప లబ్బరా ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు, యాభై, అరవై, అరవై, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఒకటి, డెబ్బై, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్ ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, అరవై, అరవై రూపాయలు, అరవై, నా పది, పదహైదు, ఇరవై, యాభై, యాభై, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు. నా లిల్లీ లాక్చున్నా యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై, యాభై రూపాయలు, యాభై, యాభై ఐదు, అరవై, అరవై రూపాయలు, అరవై ఒకటి, అరవై ఒకటి, అరవై రూపాయలు, అరవై రూపాయలు. పదహైదు, ఇరవై, ముప్పై, ముప్పై, నలభై, యాభై, యాభై రూపాయలు, యాభై రోజులు, యాభై, యాభై రూపాయలు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు, యాభై ఐదు రూపాయలు. నా పది, పదహైదు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై రూపాయలు, ముప్పై రోజులు, ముప్పై, ముప్పై రూపాయలు, ముప్పై, ముప్పై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై, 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 నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఐదు రూపాయలు, తొంభై ఐదు రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు రూపాయలు, పది రూపాయలు, నూట పది, నూట పది రూపాయలు, నూట పది రూపాయలు, పదిహేను రూపాయలు, నూట పదహైదు, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు, నూట నూట నలభై, నూట నలభై, నూట నలభై ఐదు, నూట నలభై ఐదు, నూట నలభై ఐదు రూపాయలు, నూట నలభై, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూట ఇరవై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై ఐదు, నూట డెబ్బై, నూట డెబ్బై ఐదు.